దేశంలో కోవిడ్ నైన్టీన్ ఉపరకం జేఎన్ వన్ కేసులు మరింతగా పెరిగాయి. దేశవ్యాప్తంగా వీటి సంఖ్య నూట తొంభై ఏడుకు చేరింది. ఒక్క కేరళలోనే అత్యధికంగా ఎనభై మూడు కేసులు నమోదయ్యాయని Indian SARS CoV two genomics consortium వెల్లడించింది. కొత్తగా ఒడిశాలో ఒక జేఎన్ వన్ పాజిటివ్ వెలుగు చూసినట్టు తెలిపింది. భారత్లో ఇప్పటి వరకు పది రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఈ జేఎన్ వన్ కేసులు నమోదయ్యాయని తెలిపింది. కేరళలో ఎనభై మూడు కేసులు, గోవాలో యాభై మూడు కేసులు, గుజరాత్లో ముప్పై నాలుగు కేసులు, కర్ణాటకలో ఎనిమిది కేసులు, మహారాష్ట్రలో ఎనిమిది, రాజస్థాన్లో ఐదు కేసులు, తమిళనాడులో నాలుగు కేసులు, తెలంగాణలో రెండు కేసులు, ఒడిశా, ఢిల్లీలో ఒకటి చొప్పున నమోదయ్యాయని అధికారులు తెలిపారు. దేశవ్యాప్తంగా ఈ సబ్ వేరియంట్ కేసులను నవంబర్లో పదిహేడు గుర్తించగా డిసెంబర్లోనే నూట ఎనభై కేసులను గుర్తించామని ఇన్సాకాగ్ తెలిపింది. మరోవైపు స్థానికంగా కేసులు పెరుగుతుండటంతో లద్దాఖ్లోని లేహ్ జిల్లాలో బహిరంగ ప్రదేశాల్లో ప్రజలు మాస్కు ధరించడాన్ని అధికారులు తప్పనిసరి చేశారు. జేఎన్ వన్గా గుర్తించిన ఈ ఉపరకాన్ని ప్రత్యేకమైన వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్గా ప్రపంచ ఆరోగ్య సంస్థ వర్గీకరించింది. దీని వ్యాప్తి వేగంగా ఉన్నప్పటికీ ముప్పు తక్కువేనని స్పష్టం చేసింది. అయితే దేశంలో ఈ కేసుల సంఖ్య పెరుగుతున్నప్పటికీ ప్రస్తుతం ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కేంద్ర ఆరోగ్య శాఖ తెలిపింది.